హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ అంటే embroidery works చాలామంది అడుగుతుంటారు కదండి. ఇప్పుడు మార్కెట్లో కూడా మనకి రెగ్యులర్గా కలర్ కాంబినేషన్స్ అవన్నీ ఎలా అంటే అలా వస్తున్నాయి కదా, మనం కూడా అలా చేస్తున్నాము. అయితే ఎవరికైనా కలర్ కాంబినేషన్, ఇప్పుడు నేనైతే డిజైన్స్ 4 డిజైన్స్ అయితే చేశాను ప్రజెంట్. మీకు ఇందులో కలర్స్ నచ్చితే మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ మల్టీ కలర్స్ తోటి మీకు డిఫరెంట్గా చాలా ఉన్నాయి. నేను కలర్స్ కావాలనుకుంటే మీరు కలర్స్ చెప్తే దాన్ని బట్టి చేద్దాం, లేదు అంటే మీకు ఇవే కలర్స్ కావాలన్నా కూడా ఇచ్చేస్తాం, అట్లా ఉంటుంది. మనకు కస్టమైజ్డ్ కావాలన్నా కూడా చేసిస్తాను. మీకు సేమ్ ఇదే ఒకవేళ డిజైన్ నచ్చింది అనుకోండి, సేమ్ కస్టమైజేషను మాకు సేమ్ అదే కొంచెం కలర్ వేరియేషన్ తోటి కావాలనుకుంటే అట్లా కూడా చేద్దాము. లేదు మనకు అన్నింటిలోకి మ్యాచ్ అయ్యేటట్లు వైట్ బ్లాక్ కాంబినేషన్తో కూడా మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ బ్లౌజు. మనకు వీడియోలో కొంచెం లైట్ బ్లూ లాగా వస్తుంది, ఇది రామా గ్రీన్ షేడ్ అంటారు కదా. దీనికి వచ్చేసి మనకు సైడ్ బంచ్ లాగా ఇలా వస్తుందండి ఫ్లవరు. మనకి వర్క్ కూడా చూడండి చాలా నీట్గా ఉంది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, వర్క్ చాలా నీట్గా ఉంది. వర్క్ అనేది కనిపిస్తుంది కదా. ఇది మనకి బుటీస్ ఆల్ ఓవర్ బుటీస్ వచ్చాయి. బ్యాక్ సైడ్ కూడా మీకు కనిపిస్తుంది కదా, బ్యాక్ సైడ్ బుటీస్ వచ్చాయి. ఇది వచ్చేసి బ్యాక్. ఇది మనకి 1 మీటర్ అండి మొత్తము. ఇది ఫ్రంట్, మనకు ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ తీసేసుకొని ఇది కూడా మీకు ఫ్రంట్కి కూడా చిన్న ఫ్లవర్ వచ్చేసింది చూడండి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి కూడా మనకి ఇలా బంచ్ వచ్చేసి కింద లైన్ అనేది వచ్చేసి మనకి బుటీస్ కూడా వచ్చాయి హ్యాండ్స్కి. చాలా బాగుంటుంది డిజైన్ అనేది, మీకు చూస్తే అర్థమవుతుంది ఎంత బాగుందో చూడండి. మీకు కలర్ కాంబినేషన్ వైజ్ కానీ అంటే అన్ని శారీస్లలోకి మనం వేసుకున్నా కూడా సెట్ అయ్యేటట్లు కలర్ కాంబినేషన్ అనేది ఇలా వేసాము. మనకి మల్టీ దాంట్లో చాలా బాగుంది ఇది. అలానే ఇంకొక బ్లౌజ్, ఇది గ్రీన్ మొత్తము మనకు ప్యారెట్ గ్రీన్. దీనికి వచ్చేసి కలర్ కాంబినేషన్ ఇదైతే చాలా బాగుంటుందండి. డిజైన్ మనకి సింపుల్గా హెవీగా ఇలా ఇలా ఉంది దీనిది, చాలా బాగుంటుంది డిజైన్ అనేది. ఇది మీకు ఇది చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది మీకు. ఇది వచ్చేసి క్లాత్ విత్ వర్క్ వచ్చేసి మీకు ఇది ఫ్రంట్ నెక్ అండి. ఇది మీకు ఫ్రంట్ నెక్ వస్తుంది ఇలా.
ఇది హ్యాండ్ వస్తుంది మీకు, ఇక్కడ కనిపిస్తుంది కదా హ్యాండ్, ఇలా వస్తుంది హ్యాండ్. ఆల్ ఓవర్ బుటీ వచ్చేసి మీకు కావాలనుకుంటే షార్ట్ హ్యాండ్ వర్క్ అయినా పెట్టుకోవచ్చు, కొంచెం పైకి పోతే మీకు ఫుల్ హ్యాండ్ వర్క్ అయినా కూడా వచ్చేస్తుంది. కొంచెం ప్లెయిన్ వస్తుంది అంతే పైన. చాలా బాగుంటుంది ఇది కూడా వర్క్ మీకు. ఇది క్లాత్ విత్ వర్క్ వచ్చేసి 600 అండి. మనకి కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మీకు కలర్ కాంబినేషన్స్ కావాలనుకుంటే కలర్స్ చెప్తే దాన్ని బట్టి కలర్ కాంబినేషన్ మీకు కస్టమైజేషన్ ఉంటుంది. కస్టమైజేషన్ అయితే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది లేదు మేము ఇట్లా తీసుకుంటాం అనుకుంటే ఇది వచ్చేసి మీకు 600 పడుతుంది. కస్టమైజేషన్ అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి కంపల్సరీ. ఇది ఒకటి వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇది క్లాత్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు క్లాత్ వైజ్ అయితే అసలు ఏం డౌట్ అక్కర్లేదు. ఇది కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకున్నాము, ఎందుకంటే కొంచెం క్లాత్ తక్కువ వస్తుందేమో అన్నట్లు. ఇది మీకు 125 మీటర్స్ ఉంటుందండి. ఇదైతే క్లాత్ మీకు కొంచెం బాగా హెవీగా ఉన్న వాళ్ళకు కూడా మీకు సెట్ అవుతుంది. ఇది మ్యాక్సిమం అందరికీ సరిపోతాయండి. 1 మీటర్ కూడా అడ్జస్ట్ చేస్తే కరెక్ట్ సరిపోతుంది. కానీ మనకి ఇది కొంచెం క్లాత్ అనేది ఎక్కువ ఉంది. ఇలా ఇదైతే మీకు బ్యాక్ చూడండి, బ్యాక్ ఫ్రంట్ ఇది ఇలా వచ్చింది. బ్యాక్ వచ్చేసి ఎంత బాగుందో చూడండి, మల్టీ కలర్స్ తోటి మనకి పర్పుల్ షేడ్లో బ్లౌజ్ శారీ వేసుకున్న ఈ బ్లౌజ్ వేసుకొని పర్పుల్ షేడ్లో శారీ వేసుకుంటే చాలా హైలైట్ అవుతుందండి. అలా కాకుండా మనం డార్క్ పింక్ కాంబినేషన్ కూడా మనం వేసుకోవచ్చు. డార్క్ పింక్ కాంబినేషన్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది శారీ అనేది. మల్టీ కలర్ ఉంది కాబట్టి మనకి ఏ శారీలోకైనా కూడా డార్క్ కలర్ శారీస్లోకి ఈ లైట్ బేబీ పింక్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. ఇది బేబీ పింక్ కదా కలర్, అందుకు నేను డార్క్ కలర్స్ చెప్తున్నా. మనకి ఇలా హ్యాండ్ వచ్చేసి బుటాస్ తోటి ఇట్లా బార్డర్ వచ్చేసింది. బుటా కూడా చాలా బాగుందండి. మీకు క్లాత్ వైజ్ కానీ అసలు వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా వర్క్ ఎంత ఫినిషింగ్ ఉందో, అసలు చాలా బాగుంది. ఇది ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు క్లాత్ విత్ వర్క్ వచ్చేసి 700 అండి ఇదైతే. ఎందుకంటే అది కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది, మళ్ళీ వర్క్ కూడా కొంచెం హెవీగా అండి. మీకు కస్టమైజేషన్ అయితే 750 పడుతుంది. కానీ అసలు వర్క్ ఫినిషింగ్ చూడండి, అమౌంట్ గురించి కాదు, వేరే వాళ్ళు 500కే 400కే ఇస్తున్నారని కాదు, దాన్ని బట్టి ఇప్పుడు మిషన్ బట్టి కూడా చేంజ్ అవుతుంది అనమాట ఫినిషింగ్. చిన్న మిషన్లకి ఒక ఫినిషింగ్ వస్తుంది, పెద్ద మిషన్లకి ఒక ఫినిషింగ్ వస్తుంది. మీరు ఫినిషింగ్ కూడా చూసుకోవాలి. మనకి బల్క్లో చేసేటప్పుడు ఏంటంటే ఏం పట్టించుకోరు, మనం సింగిల్ సింగిల్ చేస్తాం కాబట్టి ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. కరెక్ట్గా మనకి ఏదైనా థ్రెడ్ నీట్గా వస్తుందా లేదా, కలర్ కాంబినేషన్ అనేది ప్రతిదీ మేము చూస్తామన్నమాట. కాబట్టి వేరే వాళ్ళతో మాత్రం కంపల్సరీ పోల్చొద్దు, వాళ్ళు ఇంతకన్నా తక్కువకే ఇస్తున్నారు అని మాత్రం అనద్దు. ఎందుకంటే ఫస్ట్ మీరు క్వాలిటీ చూడండి, తర్వాత ఫినిషింగ్ చూడండి, మనకు దాన్ని బట్టి మీరు మనం పర్చేజ్ చేయండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజు. దీనికి లైట్ పింక్ లైట్ కానీ పింక్ కలర్ కాంబినేషన్ కానీ మీరు శారీస్ ఏ వేసుకున్నా కూడా సిల్వర్ కలర్ కానీ, ఇప్పుడు మనకు వస్తున్నాయి కదండి చాలా saris light cream colour silver షేడ్లో, ఇప్పుడు జిమ్మిచూ శారీస్ అని, లైట్ వెయిట్ టిష్యూ శారీస్ అని, వాటి లైట్ కలర్స్ సిల్వర్ కలర్ అట్లా తీసుకొని మనం ఈ బ్లౌజ్ కానీ వేసుకుంటే చాలా హైలైట్ ఉంటుంది. మీరు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మీకు ఇక్కడ దూరం నుంచి చూపిస్తే ఇంకా పింక్ కలర్ కాంబినేషను. ఇదైతే మీకు ఆల్ ఓవర్ బుటీ బ్యాక్ కూడా చాలా బాగుంటుంది వర్క్. మళ్ళీ కట్ వర్క్ వచ్చిందండి మీకు. ఫ్రంట్ కూడా సేమ్ అంతే. ఇది హ్యాండ్స్, ఇది కూడా మీకు కింద బార్డరు కట్ వర్క్ వచ్చేసి పైన బుట్టాస్ వచ్చేసాయి. మీకు చాలా బాగుంటుంది వర్క్ అనేది, ఎవరికైనా సెట్ అవుతుంది. మనకు కలర్ కాంబినేషను ఇది మెయిన్ ముఖ్యం కాబట్టి మీరు కలర్స్ చూసుకొని ఫినిషింగ్ అంతా చూసుకోండి. ఇదైతే క్లాత్ విత్ వర్క్ వచ్చేసి 600 అండి. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందో. క్వాలిటీ వైజ్ అయితే కాంప్రమైజ్ అసలు అవనవసరం లేదు, ఎందుకంటే క్లాత్ కానీ వర్క్ కానీ ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. అయితే నేను ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజెస్ చూపిద్దామని మీకు తీసుకొచ్చాను. ఈ శారీ అయితే మీరు ఏమన్నా అనుకోండి, ఇది నేను ఎగ్జాక్ట్ 350 పెట్టి కొన్నానండి ఆన్లైన్లో. ఇదేదో పట్టుకున్నట్టుంది నేను ఆరేసినప్పుడు. ఇది ఎగ్జాక్ట్ నేను ఎక్కువ కాస్ట్ కూడా పెట్టలేదు దీనికి, చాలా తక్కువ ప్రైస్ పెట్టి కొనుక్కున్నాను. ఇది ఇంకా వేసుకున్నాను కానీ ఇంకా వాష్ కూడా చేయలేదు, జస్ట్ గుడికి టెంపుల్కి వేసుకొని వెళ్ళాను అంతే, ఇంక వాష్ కూడా చేయలేదు. ఇంకా మనకు డబల్ షేడ్ వచ్చింది ఇది. నేను ఇది వచ్చేసి బార్డరు వేపించాను బయట, అంటే తీసుకొని వేపించాను. ఈ బార్డర్ అనేది మీకు కనిపిస్తుంది కదా, ఈ బార్డర్ చూపిస్తాను. ఈ బార్డరు నేను మీటర్ అంటే నేను బల్క్లో తీసుకున్నాను. అంటే ఇది బంచ్ వచ్చేసి ఎంత నాకు పడ్డది, 120 రూపీస్ ఏమో పడ్డది. నేను దాన్ని తీసుకొచ్చుకొని ఇలా స్టిచ్ చేశాను మొత్తం. నాకు 9 మీటర్స్ కలిపి 120 చెప్తున్నానండి, తక్కువ కాదు. నేను నాకు శారీకి అంతా వచ్చింది, ఇంకా కొంచెం మిగిలింది కూడా, కొంచెం ఎక్కువే వచ్చినట్లుంది. ఇలా మొత్తం నేను శారీకి నాకు ఎంత కావాలో అంత వేయించుకున్నాను. దీంట్లోకి నేను ఇంతకుముందు కస్టమర్ నాకు ఒకసారి అంటే గోదాదేవిది వేయమని అప్పుడు నేను ఒకసారి వీడియో పోస్ట్ చేశాను, ఐడియా ఉందో లేదో. నేను అప్పుడు కస్టమర్కి డైరెక్ట్గా వేయకోకుండా నేనేం చేశానంటే నా దగ్గర క్లాత్స్ ఉంటే నేను డార్క్ కలర్ దానిపైన, అంటే తనది గ్రీన్ షేడ్ ఉండే, ఆ గ్రీన్ షేడ్కి దగ్గరలో నేను ఒక షేడ్ తీసుకొని దానికి నేను వెనకాల తను చెప్పిన కలర్ కాంబినేషన్స్ తోటి ఒకసారి ట్రయల్ వేసాను. అంటే మనకి ఎలా వస్తుంది ఏంది అవుట్పుట్ అనేది తెలియదు కదా, కలర్స్ ఎలా ఎక్కడ ఏది వస్తుంది, ఏది ఫస్ట్ వస్తుంది ఏది సెకండ్ వస్తుంది అనేది తెలియదు కాబట్టి ఫస్ట్ అయితే నేను ట్రై చేశాను. ఎందుకంటే కస్టమర్కి డైరెక్ట్గా వేసే కన్నా ఇలా వేసి ఇస్తే మనకి ఒక టైం వేస్ట్ అయినా పర్లేదండి, కస్టమర్ అనేది ఇంకొకసారి రావాలనేదే నాది అది మెయిన్ పాయింట్ అంతే. ఇప్పుడు మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటేనే కదండి ఫర్దర్గా మనకు కూడా వచ్చేది. అందుకు ఇప్పుడు అది నేను వేసిన తర్వాత అది బాగా సెట్ అయింది కదా, ఇంకా ఇది కూడా మంచిగా సెట్ అయింది. కానీ కస్టమర్ అనేది ఇక్కడ చేంజ్ చేశారు. ఈ ఫ్లవర్ అనేది బేబీ పింక్ చెప్పారు ఫస్ట్, తర్వాతకి ఇది చూశాక తనకి అవుట్పుట్లో ఈ ఫ్లవర్ కనిపించట్లేదు అని చెప్పేసి డార్క్ పింక్ ఇచ్చారు. నేను చెప్పాను ఇక్కడ ఇక్కడ డార్క్ పింక్ ఇద్దాము అని, తను ఫస్ట్ వద్దు అన్నారు. ఇది చూశాక తను డార్క్ పింక్ యాక్సెప్ట్ చేశారు. ఇక్కడ కూడా కొంచెం కలర్ చేంజ్ చేశాము. కానీ ఆ బ్లౌజ్ ఆ రోజు ఊరికే వేసిన బ్లౌజు తర్వాత నాకు ఈ శారీలోకి బాగా సెట్ అయింది. ఈ శారీ తీసుకున్నప్పుడు నేను ఏమనుకున్నానంటే దీంట్లోకి ఏది బ్లౌజ్ సెట్ చేద్దామా అనుకున్నాను. అయితే ఈ బ్లౌజ్ చాలా బాగా సెట్ అయింది దీంట్లోకి. కలర్ కాంబినేషన్ వైజ్ అయితే మీకు కనిపిస్తుంది కదా, కలర్ కాంబినేషన్ వైజ్ అయితే ఇది బాగా సెట్ అయింది. ఇక అందుకని చెప్పేసి నేను ఈ కలర్ బ్లౌజ్ ఉంది కదా అని నేను ఇదే ప్యాచ్ తీసుకొచ్చాను మార్కెట్కి వెళ్ళేసి. అప్పుడు నాకు బాగా సెట్ అయింది. ఇది వేసుకున్నప్పుడు నేను ఫోటో దిగలేదు కానీ చాలా హైలైట్ ఉందండి డిజైన్ అయితే, చాలా చాలా హైలైట్ ఉంది. మనకు వేసుకున్నప్పుడు కూడా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఈ గ్రీన్ బ్లౌజ్ కానీ ఇట్లా వేసుకొని చాలా మంచిగా అనిపిస్తుంది చూసే వాళ్ళకు కూడా. అందుకని చెప్పేసి నేను ఇలా చేయించుకున్నాను. అంటే కొంచెం ఇలా వేసుకుంటే ఏంటంటే కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట మనకు చూసే వాళ్ళకు కూడా. అలానే మొన్న నేను ఒకటి ప్యాచ్ వర్క్ చేశాను కదండి, వర్క్ బ్లౌజు, అది నేను మీకు ఇప్పుడు కుట్టించాను. కుట్టించి నేను ఒకసారి వేసుకున్నాను కూడా, మీకు చూపిస్తాను చూడండి. మనకంత ఫ్లవర్స్ అంతా ఇలా వచ్చేసింది. ఇది క్లాత్ అండి, చాలామంది అనుకోవచ్చు క్లాత్ కాదు అనేసి. ఇది క్లాత్ నెట్ లాగా అలా కాకుండా కొంచెం హైలైట్ అవ్వాలని చెప్పేసి నేను క్లాతే వేశాను. ఇవి షార్ట్ హ్యాండ్ పెట్టించుకున్నాను. ఇక్కడ నేను ఇది అంతా ఓపెన్ పెట్టించుకోవాలి మామూలుగా, కానీ ఓపెన్ పెట్టించుకుంటే గలీజ్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేనేం చేశానంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా క్రోషా వర్క్ వేసాను. మీకు కనిపిస్తుందా? ఇక్కడ ఇదంతా నేను క్రోషా వర్క్ వేసాను. అంటే ఇది ఇంత డీప్ తీస్తే బ్యాక్ అంతా ఎక్కువ పెద్దగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను తనకి కొంచెం గ్యాప్ ఇచ్చి ఇక్కడ చిన్నగా డ్రాప్ పెట్టమన్నా. అయితే పెట్టింది తను. పెట్టిన తర్వాత ఇది ప్లెయిన్ ఉంది, నాకు మంచిగా అనిపించలేదు. అందుకని క్రోషా వర్క్ తోటి ఇలా చేశాను.
ఆ క్రోషా వర్క్ తోటి చేసే వరకే ఫినిషింగ్ అనేది చాలా హైలైట్ అయింది బ్లౌజ్కి. ముందైతే ప్లెయిన్గా ఉండే, నాకు నచ్చలేదు ఫస్ట్, అంటే ఏదో చెయ్యాలి ఏదో చెయ్యాలి అనిపించేసి ఇలా చేశాను. చాలా బాగుంది అసలు ఇలా చేసిన తర్వాత ఎంత మంచిగా ఉందో చూడండి. మీకు వర్క్ కూడా ఇది వచ్చేసి మల్టీ కలర్తో ఇచ్చాం కాబట్టి ఇది మల్టీ కలర్ వచ్చేసి చాలా బాగా హైలైట్ అయింది మీకు. ఇట్లా మనకు కూడా ఇది కలర్ కాంబినేషన్స్ నేను చెప్పాను కదా, కస్టమైజేషన్ కావాలనుకుంటే కస్టమైజేషన్ తీసుకోవచ్చు. ఇది వర్క్ అయితే కస్టమైజేషన్కి అయితే మీకు అంటే కలర్స్ కావాలి సేమ్ అంటే మీకు కలర్స్ ఏమైనా చెప్తే దీని ప్రైస్ మాత్రము 1500 అండి అసలు, ఎందుకంటే తగ్గేదే లేదు చాలా వరకు. విత్ స్టిచ్చింగ్ కావాలంటే చేపిస్తాను, స్టిచ్చింగ్ అయితే ఎక్స్ట్రా అండి మనకు. ఇలా మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు. విత్ మొత్తం అంతా కావాలి మనకు స్టిచ్చింగ్తో సహా అంతా కావాలనుకుంటే 2000 అబోవే పడుతుందండి, ఎందుకంటే స్టిచ్చింగ్ ఛార్జెస్ అన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు మీకు ఇది కూడా క్రోషా వర్క్ కూడా కావాలనుకుంటే దాన్ని బట్టి మీరు కాంటాక్ట్ చేస్తే నేను స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే ఇందులో మీకు ఏది కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు మీకు డైరెక్ట్గా ఇందాక నేను ప్లెయిన్ బ్లౌజెస్ చూపించాను కదా, మీకు ఒకవేళ అవి కావాలన్నా కూడా మీకు డైరెక్ట్ కొరియర్ చేసేస్తాము. కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయండి కంపల్సరీ. అది బేస్డ్ ఆన్ షిప్ మీరు ఉండే ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. కంపల్సరీ సపోర్ట్ చేయండి, మనం లైక్ చేయండి. మెయిన్ ఫినిషింగ్ క్వాలిటీ అది చూడండి, ప్రైస్ మాత్రం కంపేర్ చేయొద్దు వేరే వాళ్ళతోటి. Thank you for watching. Bye bye, take care.